నన్ను పడదింపాడు కదా.
వచ్చింది.
సార్. మనోడు బాగా ఆడతాడు.
నేను ఆడతానన్నా.
నువ్వా? డబ్బులు ఇవ్వాల్సింది సరిగ్గా తీయ. Sir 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 ఒకసారి మా పాప
దిగండి దిగండి.
ఇలా దగ్గర.
Second ranking tournament, table tennis tournament ఈ రాజమండ్రి East Godavari association host చేస్తుంది. దాంట్లో సుమారుగా 300 మంది పిల్లలు రాష్ట్రం మొత్తం నలుమూల నుంచి వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. దీనికి చాలా అత్యద్భుతమైన ఏర్పాట్లు చేయడం, అదేవిధంగా 10 టేబుల్స్ పూర్తిగా Taraflex mat and all the facilities, పిల్లలకి ఏదైతే అవసరమో మంచి లైటింగ్, మంచి టేబుల్స్ అన్నిటితో కూడా మంచి బాగా ఆర్గనైజ్ చేస్తారు ఈస్ట్ గోదావరి టేబుల్ టెన్నిస్ అసోసియేషన్. ఈ టోర్నమెంట్ని ఉపయోగించుకుని పిల్లలు మంచి గేమ్ ఆడతారని మనస్ఫూర్తిగా.
Usually we are conducting this type of, అంటే ఈ టైప్ ఆఫ్ స్టేట్ ర్యాంకింగ్ tournament త్యాగరాజాలో చేస్తాం.
వదిలే వదిలే వదిలే.
చాలా బాగుంటుంది, రియల్లీ కంఫర్టబుల్. కాకపోతే కింద ఫ్లోర్ వల్ల మేము ఇక్కడ రావాల్సి వచ్చింది. కానీ this is really good. Thanks to Bhaskaram sir and as well as municipal commissioner.
Prasad కొంచెం వెనక్కరా. అది.
వాళ్ళందరూ కూడా మేము thanks చెప్తున్నాం. ఇక్కడ షట్లర్స్ కూడా we know we are giving a problem and trouble for shuttlers also, for extremely sorry. అందరూ మీరు ఏమనుకోవద్దు. కానీ ఈ అంబియన్స్ చూసి మా ప్లేయర్స్ కానీ, మా పేరెంట్స్ కానీ, మా అసోసియేషన్ కానీ ఫెల్ట్ వెరీ వెరీ హ్యాపీ. చాలా బాగుంది. The fortunate thing, we have a received around 500 entries. So ఆ ఎంట్రీస్ 10 ఈవెంట్లో చేస్తున్నాం. We have a 25 umpires along with referee team. Players అందరూ వస్తారు. ఇక్కడ మంచి మంచి ప్లేయర్స్ వచ్చారు. నేషనల్స్ ఆడే ప్లేయర్స్, కొంత ప్లేయర్స్ అయితే జర్మనీలో ప్రాక్టీస్ చేసే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఆడతారు. సో స్టాండర్డ్ ప్రకారం అయితే we are real up to the mark. తర్వాత మా రాజమండ్రి గురించి చెప్పుకోవాలంటే we have a wonderful team work. మాకంటే నేను కానీ, సుబ్బారావు కానీ, మన భీము రెడ్డి, ఫల్గుణ్, సురేష్, మళ్ళీ చిన్నపిల్లలు ప్రకాష్, చరణ్ కార్తిక్, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఉండడం వల్లే మేము ఎంత కష్టపడి, అంటే ఇదంతా కూడా ఇప్పుడు మేము స్టేడియం తెచ్చుకుని, టెరాఫ్లెక్స్ మ్యాట్ పెట్టుకుని, టేబుల్స్ వేసేసి, స్కోర్ బోర్డ్స్ వేసి, అన్ని ఇంటర్నేషనల్ లెవెల్లో పెట్టుకుని ఎందుకు అవుతుందంటే we have a wonderful team work. So మేము అందరూ చాలా ధైర్యంగాను ముందుకెళ్ళగలుగుతున్నాం. ఈ టోర్నమెంట్లో మటుకు మంచి స్టాండర్డ్ అది బట్టి చెప్పగలను. తర్వాత ఏంటంటే ఇవాళ రేపు men, women, under 19 boys and girls, under 7 boys and girls అయిపోద్ది. Tomorrow evening we have a prize distribution for నేను చెప్పిన ఇవి. ఎల్లుండి అవతల ఉన్నా కూడా under 15, under 13, under 11 కూడా బాయ్స్ అండ్ గర్ల్స్ చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళది అవతల నుండి అయిపోద్ది. అది కూడా చాలా బాగుంటుంది. మీరు ఎవరన్నా ఉంటే మటుకు దయచేసి come and watch our players action. Really wonderful. Thank you, thank you.